ఆపరేషన్ సింధూర్ లో అమరులైన వీరులకు ఘనమైన నివాళి అర్పిస్తూ పాకిస్తాన్ ఉగ్రమూకలను ఏరివేసిన త్రివిధ దళాల సైన్యానికి సెల్యూట్ చేస్తూ గాజువాకలో తిరంగా ర్యాలీని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు కోన తాతారావు, కర్ణంరెడ్డి నరసింగారావు, గంధం వెంకట్రావు, పుచ్చా విజయ్ కుమార్లు మాట్లాడుతూ ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన సైనిక సోదరులకు నివాళులర్పించామని అన్నారు. పాకిస్తాన్ దుశ్చర్యలను సమర్థవంతంగా తిప్పుకొట్టి భారత సైనికుల పోరాట పటిమలను ప్రపంచానికి చాటిన త్రివిధ దళాల సైనిక సోదరులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు బొండా జగన్, రౌతు శ్రీనివాసరావు, రాజాన రామారావు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి సూచనల మేరకు ఈ రోజు గాజువాక కూడలిలో బీజేపీ, టీడీపీ, జనసేన, వివిధ స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఈ యొక్క తిరంగా యాత్ర ర్యాలీ అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మనకి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన శుభ సందర్భంలో దేశవ్యాప్తంగా 140 కోట్ల జనాభా అందరూ కూడా మరి 10 రోజుల పాటు ఈ యొక్క తిరంగా యాత్ర ర్యాలీలు చేయమన్నారు. అందులో భాగంగా ఈ రోజు గాజువాకలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క తిరంగా యాత్ర పాతబడిన కూడలి నుంచి సినిమా హాల్ జంక్షన్ వరకు, మళ్ళీ పాతబడి వరకు ఈ యొక్క ర్యాలీ జరిగింది. మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ మరియు పాకిస్తాన్ ఉన్నటువంటి 9 ఉగ్రవాద సంస్థలను నేలమట్టం చేసి 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టి కరిపించడం జరిగింది. భారతదేశం జోలికి వచ్చిన, భారతదేశం వైపు కన్నెత్తి చూసినా సరే మరి వాళ్ళని మట్టిలో కలిపేస్తామని తీవ్రంగా త్రివిధ దళాలు మన భారతదేశ సైన్యం అందరూ కూడా గట్టిగా సమాధానం చెప్పారు. మరి
భారతీయులందరూ కూడా ఒకటే ముక్తఖండంతో పాకిస్తాన్ అనేటువంటి ఉగ్రవాద దేశాన్ని సరైన రీతిలో బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి వాయుశక్తిని, ఏదైతే జలశక్తి, అలాగే ఏదైతే మనం ఆర్మీ ఫోర్స్ ఉందో అన్ని ఫోర్స్ ని కూడా రంగంలో దింపి వారికి మళ్ళీ కూడా తిరిగి తెలుసుకోలేనటువంటి దెబ్బ కొట్టడం కూడా జరిగింది. కానీ ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది ఏంటంటే మరోసారి పాకిస్తానీ దేశం భారతదేశం పక్క చూడడానికి కూడా భయపడే విధంగా సరైన రీతిలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఇవాళ భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా భావిస్తున్నారు. మనం ఏదైతే మనకి 26 మంది పక్కనే భార్య ఉంటుండగానే భర్తను చంపడం, కొడుకు ఉంటుండగానే తండ్రిని చంపడం, అలాగే మతాన్ని కూడా గుర్తించి ఎప్పుడు కూడా ఈ దేశంలో మతాన్ని గుర్తించి హత్య చేయడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు. అలాంటి పరిస్థితులు కూడా కల్పించినప్పుడు ప్రతి ఒక్కరి తాలూకా రక్తం అంతా కూడా ఉడికింది. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖండించడం కూడా జరిగింది. ఎందుకంటే ఏ దేశం అయితే ఉగ్రవాదుల్ని వాళ్ళు ఉసిగొలుపుతారో ఆ దేశం ఎప్పుడైనా సరే సరైనటువంటి గుణపాఠం చెప్పే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దానికి పర్యవసానమే ఇవాళ పాకిస్తాన్ లో జరిగినటువంటి జరిగిన పాకిస్తాన్ మీద జరిగినటువంటి యుద్ధం ఇవాళ భారతీయులందరూ కూడా గౌరవించే విధంగా ఇవాళ ఏదైతే మన బోర్డర్ ఫోర్స్ అయితే ఉందో, ఈ దేశాన్ని కాపాడడానికి రక్షణ వ్యవస్థ ఉందో ఆ రక్షణ వ్యవస్థ అంతా కూడా సరైన రీతిలో ఈ రోజు పాకిస్తాన్కి బుద్ధి చెప్పారు. భవిష్యత్తులో కూడా మరోసారి ఈ పాకిస్తానే కాదు ఏ ఉగ్ర దేశమైనా సరే భారతదేశం పక్క చూడడానికి భయపడే విధంగా ఈ చర్యలు ఉన్నాయి. కాబట్టి దాన్ని మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ సైనికులకి ఒక ధైర్యాన్ని నింపే విధంగా ఈ రోజు జరిగినటువంటి ఏదైతే నష్టపోయారో చచ్చిపోయారో వాళ్ళ తాలూకా ఆత్మసంతృప్తి కలగాలన్న ఉద్దేశంతో ఇవాళ భారతదేశ వ్యాప్తంగా తిరంగ యాత్రలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ గాజువాక నియోజకవర్గంలో శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి తాలూకా ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏదైతే మోడీ గారు కానీ లేదు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి పిలుపు మేరకు మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క తిరంగ ర్యాలీలు జరుగుతున్నాయి. ఆ ర్యాలీలో భాగంగా గాజువాకలో కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నటువంటి మరి కూటమి సోదరులందరూ కూడా హృదయపూర్వకంగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా భారత ప్రజలందరూ కూడా ఒకే మాట మీద ఉంటారు.
తిరంగ యాత్ర అన్నటువంటి కార్యక్రమాన్ని గాజువాక నియోజకవర్గంలో మరి గాజువాక కూడల నుంచి ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ ఫుల్ గా జరిగినటువంటి విధానంతో మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఏదైతే ఈ రోజు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే విధంగా ఈ రోజు ఏదైతే భారతదేశం వైపు చూస్తే ఏం జరుగుద్ది అన్నటువంటిది ఒక గుణపాఠాన్ని ఈ రోజు భారతదేశంలో ఇద్దరు మహిళలుగా ఉన్నటువంటి వ్యక్తులు లెఫ్టినెంట్ కర్నల్ ఖురేషి అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మా భారతదేశ తడాకా ఏంటో అనేది ఈరోజు చూపించినటువంటి పరిస్థితి. ఇప్పటికీ సిగ్గురాట్ల. ఈరోజు భారతదేశం నౌకాదళాలు గాని వాయుసేన గాని ఈ రోజు మన దగ్గర ఉన్నటువంటి F-16 ఏదైతే యుద్ధ విమానాలు ఉన్నాయో ఇమ్మీడియట్లీగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఆదేశాలు ఇస్తే పాకిస్తాన్ అన్నటువంటి దేశమే నామరూపాలు లేకుండా అయిపోయే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు ఏదైతే పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఇంకొక దేశం వేరైంది, బొలిస్తాన్ అన్నటువంటి దేశం ఏదైతే ఉందో ఈ రోజు సెపరేట్ అయ్యి మాకు సొంత దేశం కావాలి, పాకిస్తాన్ ఉగ్రవాది చర్యలు మేము ప్రోత్సహించము అని చెప్పి ఈ రోజు ఆ దేశం సెపరేట్ గా ఈ రోజు ఆ తయారైనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రోజు భారతదేశ జాతీయ గీతాన్ని పాడినటువంటి పరిస్థితి అంటే అది that is భారతదేశం, that is India. అంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ సైనికులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దేశంలో ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా మాదిరిగా మనము గాని పోరాటం చేస్తే ఏ విధంగా ఉంటుందని ఈ రోజు ప్రపంచ దేశాలకు కూడా తెలిసినటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూసాం. అలాంటి నేపథ్యంలో ఈ రోజు అమరవీరులుగా మారి ఎవరైతే భారతదేశానికి త్యాగం చేసి మరణించినటువంటి వాళ్ళ కుటుంబాల కొరకు ఈ రోజు ఈ తిరంగ యాత్ర అన్నటువంటి కార్యక్రమాన్ని రూపొందించి వాళ్ళకి అండగా భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మరి ముఖ్యంగా అండగా ఉంటుందని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.